ఇది ఎక్కడ మాసరా అయ్యా, నేనైతే ఇప్పటిదాకైతే ఎప్పుడూ చూడలేదు. అసలు మామూలు హైప్ కాదన్నమాట, మెంటల్ ఎక్కిపోతుంది ఒక్కొక్కడికి. అసలు ఆ ఎంట్రీ ఏంటి, ఆ యాటిట్యూడ్ ఏంటి, ఆ అవుట్పుట్ ఏంటి, అసలు ఆ పవన్ కళ్యాణ్ గారు నిజంగా సుజిత్ గారు మీకేమన్నా చేతబడి ఏమని చేశాడా? నిజంగా అసలు మెంటల్ మాస్ అనమాట. ఆ కింద నుంచి పవన్ కళ్యాణ్ గారు అలా కటానా పట్టుకుని వస్తా ఉంటే నేను టీవీలో చూస్తున్నప్పుడు ఏదన్నా ఏఐ యానిమేషన్ ఏమైనా చేశారేమో అనుకున్నా. తీరా చూస్తే పవన్ కళ్యాణ్ గారు అలా కత్తి పట్టుకుని ఆ కటానా పట్టుకుని అలా స్టేజ్ మీద నడవటం, అలా కత్తి అలా అనటం, అసలు నాకు మైండ్ పోయింది నిజంగా. అదండి స్కై is the limit కాదు, సెవెంత్ హెవెన్ ఏదో హెవెన్ అంటారు కదా, దానిపైన అయితే నేనైతే ఉన్నాను. నిజంగా అసలు మామూలుగా లేదు. ఇంకా ట్రైలర్ గురించి మన కళ్యాణ్ గారు మాట్లాడుతూ పక్క నుంచి సుజిత్ గారు అయితే చెప్తున్నాడు అనమాట, ఇంకా డిఏ ఇంకా ఏదో రెడీ అవ్వలేదని, ఏదేమైనా సరే నువ్వు ట్రైల్ రేయ్, నువ్వు ట్రైల్ రేయ్ అన్నాడంతే కళ్యాణ్ బాబు. నిజంగా అది చాలా అనమాట, అసలు మామూలుగా లేదు. నిజంగా ఆ ట్రైలర్ కట్ చెప్పిన టైంకి వచ్చేసిన ఎంత హై అయితే ఉండేది కాదేమో. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏదేమైనా సరే ఆ ట్రైలర్ కట్ వేయాల్సిందే అని డైరెక్టర్ గా అలా చెప్తా ఉంటే దీని అమ్మ మామూలు హై రాలేదనమాట. ఒక అభిమానిగా నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా నాకైతే అనిపించింది. ఎందుకంటే అందరు అభిమానుల బాధ ఆయన అయితే అర్థం చేసుకున్నాడు, స్టేజ్ మీద అలా అయితే చెప్పాడు అనమాట. నిజంగా కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు అంతే. ఇంకా ఈ యాటిట్యూడ్ చూడండి, ఆ క్యారెక్టర్ లో దూరిపోయాడు అనమాట. మరి పొద్దున్న నుంచి ఓజీ సినిమాని వరుస పెట్టి చూపిస్తా ఉన్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ అసలు ఓజస్ గాంభీర స్టేజ్ మీద అలా తిరుగుతున్నాడు అంతే, ఇంకా ఎవరిని నరకలేదు, అదైతే సంతోషం. నిజంగా అసలు మామూలుగా లేదు. ఇంకా వాసియో వాసి అంటూ చాలా ఎనర్జెటిక్ గా డైలాగ్ మొత్తం చెప్పేశాడు. ఇంకా తమనాన్నని పిలుస్తున్నాడు, ఇంకా సుజిత్ గారిని ట్రైలర్ వేయమని అయితే చెప్తున్నారు. అసలు నిజంగా కళ్యాణ్ గారు నేను చెప్పిందే ఇప్పుడు ఒకసారి చెప్పుంటానేమో, నా ఆనందం అయితే మామూలుగా లేదనమాట. నిజం చెప్తున్నా, ట్రైలర్ కట్ లేట్ అయింది, ఇంకా అదైతే రెడీ అవ్వలేదు, అందుకే పోస్ట్ పోన్ అయింది. డైరెక్ట్ గా కళ్యాణ్ గారు అడిగినా సరే వేయలేని స్థితిలో వాళ్ళైతే ఉన్నారు. కాబట్టి ఆ ట్రైలర్ కట్ ను వచ్చినప్పుడే మనం అయితే చూద్దాం. ఆ లోపు మన కళ్యాణ్ గారిని స్పీచ్ కావచ్చు, ఆయన ఎంట్రీ కావచ్చు, ఒక 100 సార్లు అయితే చూసేయండి. నిజం చెప్తున్నా, ఆ ట్రైలర్ కట్ వచ్చినా సరే ఈ స్పీచ్ ని, ఈ కళ్యాణ్ గారి యాటిట్యూడ్ ని మించిన హై అయితే మనకైతే ఇవ్వలేదు. ఇదైతే నిజం అనమాట. ఇంకా నాకైతే ట్రైలర్ అవసరం లేదు, పర్సనల్ గా నేనైతే చెప్తున్నా, నాకు ట్రైలర్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ గా సినిమాకి అయితే వెళ్ళిపోతా. మామూలు హై అవ్వలేదు, మామూలు హై అవ్వలేదు. అసలు అవుట్ఫిట్ చూడండి, ఆ యాటిట్యూడ్ చూడండి. కళ్యాణ్ కళ్యాణ్ బాబు జిందాబాద్ అంతే. Thank you.